రాపూరు పట్టణంలో వెలిసి ఉన్న రాపూరు అమ్మ జాతర మహోత్సవాన్ని రెండో రోజు ఘనంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారికి వివిధ రకాల పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పోతురాజు ముగ్గు వేసి గ్రామ పెద్ద గొల్ల పెద్దకాపు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం విచ్చేసిన గ్రామ ప్రజలకు భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. దీంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోయింది.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నెల్లూరు జిల్లా రాపూరు మండలం మద్దెలమడుగు గ్రామంలో వెలసి ఉన్నటువంటి శ్రీ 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 రుక్మిణీ సత్యభామ సమేత రాధాగోపాలకృష్ణ స్వామి దేవాలయమనందు మద్దెలమడుగులో శ్రావణ మాసంలో వచ్చేటువంటి శ్రీకృష్ణాష్టమి జన్మాష్టమి వేడుకలు అత్యంత వైభవోపేతంగా స్వామివారి యొక్క జన్మ అష్టమి రోజు అత్యంత వైభవోపేతంగా భక్తులందరి చేత నిర్వహించడం జరిగినది. అదే తరపున ఆలయంలో స్వామివారికి ఈరోజు ప్రత్యేకంగా తెల్లవారుజామున ఐదు గంటలకి పంచామృత అభిషేక స్నానము, వస్త్రాలంకరణ, భక్తులందరికీ నేత్ర దర్శనము ఏర్పాటు చేయడం జరిగినది. అదేవిధంగా ఈరోజు శనివారం కృష్ణాష్టమి రావడంతో భక్తులందరూ కూడా వైభవోపేతంగా కళ్యాణానికి పాల్గొనడం జరిగింది. స్వామివారి కళ్యాణం కూడా అత్యంత వైభవంగా జరిగింది. భక్తులందరూ స్వామివారి కళ్యాణంలో పాల్గొని తదనంతరం అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొని ఎంతో విశేషకరంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అదేవిధంగా సాయంత్రం ఈరోజు దేవాలయంలో భజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులందరూ సహకరించి ఆలయానికి ప్రతి ఒక్కరూ వచ్చి ఈరోజు స్వామిని దర్శించి యోగవంతమైనటువంటి జీవితాన్ని గడపాలని భగవంతుని కోరుకున్నారు. ఇలాంటి ఆలయ ఆలయంలో ఈ కార్యక్రమాన్ని అతి వైభవంగా జరిపించడానికి ఆలయ చైర్మన్ శ్రీకిరెడ్డి శశిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతూ వచ్చింది. గత ఏడు సంవత్సరాల నుంచి ఇదే విధంగా భక్తులందరూ రద్దీగా రావడం, ఆలయంలో స్వామివారిని దర్శించడం, ఇక్కడ విశేషంగా శ్రీకృష్ణుణ్ణి సంతానము, వివాహము ఏది కోరుకున్నా ప్రత్యేకంగా భగవంతుడు దాన్ని తక్షణమే వాళ్ళకి ఇవ్వడం ఈ ఆలయం యొక్క విశేషం. కావున భక్తులందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఈ ఆలయంలో అత్యంత వైభవంగా జరుపుకున్నారు. లోకా సమస్త సుఖినో భవంతు. హరే కృష్ణ హరే రామ.
మిత్రులకు నమస్కారం.
ఈరోజు చాలా ప్రత్యేకమైన దినం. ఎందుకంటే ఈ రాపూర్ మండలంలో కృష్ణ మందిరం అనేది చాలా అరుదు. అలాంటిది మా తాతగారైనటువంటి కీర్తిశేషులు శ్రీకిరెడ్డి రాఘవరెడ్డి గారు వారు ఇక్కడ ఈ కృష్ణ మందిరాన్ని నిర్మించడం జరిగింది. అది కొంతకాలం తర్వాత అది శిథిలావస్థకి చేరుకుంది. దాని తర్వాత నేను ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఇక్కడ ఆలయ ఆలయ నిర్మాణాన్ని కొత్తగా నూతనంగా పూర్తి చేసి శిలా ప్రతిష్టలు చేసి ఏడు సంవత్సరాలు పూర్తయింది ఈ సంవత్సరానికి. ఈ ఏడు సంవత్సరాల నుంచి కూడా దినదినాభివృద్ధిగా, అంటే మేము ఒక రెండు వందల మంది మూడు వందల మంది ఇక్కడ వచ్చి భక్తులు రావడం అనేది చాలా గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళమి. అలాంటిది ఈరోజు కార్యక్రమం జరిగినప్పుడు మేము ఊహించినంత ఇదిగా, అంటే ఒక ఎనిమిది వందల మంది వెయ్యి మందికి కూడా చేరుకునే పరిస్థితికి వచ్చింది. అంటే కృష్ణాష్టమి మద్దిలమడుగులో కృష్ణ మందిర రాధాకృష్ణ మందిరంలో జరుగుతుంది అంటే ఒక గుర్తింపు అనేది ఏర్పడిపోయింది. అంటే ఆ కళ్యాణం అనేది తిరుకళ్యాణము వాళ్ళకి అన్ని విధాలుగా అంటే ఒక నమ్మకం ఏర్పడిపోయి మేము చెప్పే ఇన్ఫర్మేషన్ కంటే కూడా కరెక్ట్గా ముందుగానే వాళ్ళు అటెండ్ అయ్యి ఇక్కడ ఆ కార్యక్రమాన్ని వాళ్ళ దగ్గరుండి జయప్రదం చేయిస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. ప్రత్యేకించి రాపూర్ మండల ప్రజలందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు. ఇలాగే రాబోయే రోజుల్లో కూడా నాకు ఆ భగవంతుడు ఆయు ఆయురారోగ్యాలు ఇచ్చి నాకు ఆ శక్తిని ఇస్తే ఇంతకి మించి నేను చేస్తానని కూడా అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రతి ఒక్కరికి నేను చేతులెత్తి మొక్కుతున్నాను. Thank you, thank you very much.